Audio Jungle.
ఎంత నష్టం అంటే ఇప్పుడు ఆడే టెన్ థౌసండ్.
ఎంఆర్ ఎంఆర్ వచ్చింది. తీసుకుని బయటకు వెళ్ళి తీసుకుని లోన్ కాకుండా బయట తీసుకున్నాం. లోన్కి అయితే రాలేదు, బయట తీసుకుని పోయింది.
మీరిద్దరు వచ్చింది కదా, మేము చెప్పేది ఏంటంటే స్పెషల్ కోట.
మళ్ళీ ఒరిగినాయి, ఇరిగినాయి అన్ని చూసుకోవాలి. ఒరిగినాయి, ఇట్లా ఒరిగినాయి, డ్యామేజ్ అయినాయి, కరెంట్ పోయినాయి. తొందరగా అంటే ఇక నువ్వు వేరే శాంక్షన్ అని ఈ కథలని అది చెప్పొద్దు నాకు. విలేజ్ లో సప్లై వచ్చినట్టు చూడాలి ఫస్ట్. తర్వాత ఏమేమి రెక్టిఫై రేపు ఈ
ఇంట్లో ఉన్నాం. నిన్న కదా జరిగింది ఇది.
ఐదు గంటలకు.
రాత్రి అంటే నిన్న మొత్తం న్యూస్లో వచ్చింది, అంతకుముందే అయింది. ఇవాళ ఇప్పుడు ఈ టైం మొత్తం రాష్ట్రం అంతా దీనికి వెళ్ళి చూస్తుంది. ఇప్పుడే సీఎం గారు ప్రిన్సిపల్ సెక్రటరీ అడుగుతుండే ఏమైందని, కానీ మన కలెక్టర్ కానీ నువ్వు కానీ వాళ్ళు కానీ కోడ్ గురించి మాట్లాడు
చేద్దాం మనము. ఈరోజు
పోవటం వల్ల నలుగురు చనిపోయారు. ఈ చనిపోయినటువంటి కుటుంబాలు సామాన్య కుటుంబాలు. ఈ కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళని ఎక్కడెక్కడ చనిపోయారో అక్కడికి నేను, మన స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ఇద్దరం వెళ్ళి కలిసి మాట్లాడి అక్కడి నుంచే కలెక్టర్ గారితో అక్కడి నుంచే ముఖ్యమంత్రి ఆఫీస్కి మాట్లాడటం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఈ యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక సహాయాన్ని వారం పది రోజుల్లోనే వెంటనే వచ్చే విధంగా మేము మాట్లాడాము. ఇస్తానని కూడా అక్కడ చెప్పారు. అది చేయటమే కాకుండా ఈ కుటుంబాలకు సంబంధించి ఇండ్లు కానీ ఇతర ఏ రకమైన సహాయం ఉన్నా ఎమ్మెల్యే గారు వారందరినీ మళ్ళీ పరామర్శించి వాటిని కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. వారు ఇక్కడ షెడ్ పడిపోయినా, అక్కడ ఇండ్లు పడిపోయినా, ఎక్కడికి ఇబ్బందులు ఉన్నాయనేది చూసుకోవటం కోసమే వెంటనే రాజేష్ రెడ్డి రాజేష్ రెడ్డి గారు నేను వచ్చి మాట్లాడటం జరిగింది. మరి ప్రకృతి జరిగినటువంటి ఈ బీభత్సానికి మన చేతిలో ఊరికే ప్రభుత్వం నుంచి సహాయం చేయటమే ఉంటుంది తప్ప దాన్ని ఆపగలిగే శక్తి లేదు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని చేయడానికి మా వంతు కృషి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా పొద్దున్నే మన ఎమ్మెల్యే గారికి నాకు చెప్పి అక్కడ ప్రత్యేకంగా వెళ్ళి కలిసి కలెక్టర్తో మీటింగ్ పెట్టి రిపోర్టు హైదరాబాద్కు తీసుకుని వస్తే వెంటనే ఆర్థిక సహాయం చేస్తానని చెప్పారు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇది భగవంతుడి చేతిలో ఉన్న పని.